Welcome to ArunaCreations. అందరికి నమస్తే అండి. ఇవాళ రెసిపీ వచ్చేసి క్యారెట్ హల్వా. క్యారెట్ హల్వా ఈ విధంగా చేసుకుంటే చిన్నపిల్లలు ముసలి వాళ్ళైనా సరే తినడానికి చాలా బాగుంటుంది. మెత్తగా స్మూత్గా చాలా టేస్టీగా ఉంటుంది ఈ స్వీటు. ఈ స్వీటు తయారు చేసుకోవటానికి ముందుగా క్యారెట్ని వాష్ చేసుకొని పొట్టు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా కొన్ని వాటర్ వేసి మిక్సీ పట్టినాక ఒక గిన్నెలో వడపోసుకొని ఈ విధంగా ఉంచుకోవాలి. ఈ విధంగా వడపోస్తేనే జ్యూసీగా వస్తుంది స్వీట్ అనేది. కార్న్ఫ్లోరు కప్పు హాఫ్ కప్పు తీసుకున్నాను. ఈ విధంగా విస్కర్ తోటి ఫైన్గా కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని ఫుడ్ కలరు కావాలనుకుంటే ఫుడ్ కలరు వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. కొంచెము నేను ఒక half teaspoon food colour వేసాను. ఈ విధంగా ఫుడ్ కలర్ వేసుకొని కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకున్నాను. దానికి తగినట్లుగా షుగర్ తీసుకోవాలి. నేను కప్పున్నర షుగర్ తీసుకున్నాను. హాఫ్ కప్పు వాటర్ పోసుకొని పాకం వచ్చిందాకా మరిగించుకోవాలి. మధ్య మధ్యలో ఈ విధంగా తిప్పుకుంటూ మంచి పాకము వచ్చే విధంగా చేసుకోవాలి. షుగర్ అంతా కరిగిపోతే ఆటోమేటిక్గా పాకం అనేది వస్తుంది. ఈ విధంగా వచ్చాక యాలకులు ఒక నాలుగైదు దంచుకొని వేసుకోవాలి. ఇట్లా పాకము చేతికి గమ్ములాగా అయితే పాకం వచ్చినట్లే. ఈ విధంగా పాకమైనాక కలుపుకొని పక్కకు పెట్టుకున్నటువంటి ఈ క్యారెట్ జ్యూస్ని అలా వేసుకొని కలుపుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకోవాలి. ఈ విధంగా దగ్గరికి అయ్యేంత వరకు కలుపుకుంటూనే ఉండాలి. ఒక టీ స్పూను నెయ్యి వేసాను. అంతేనండి క్యారెట్ హల్వా. ఈ విధంగా దగ్గరికి అయినాక ఒక గిన్నెలోకి నెయ్యి రాసుకొని పెట్టుకొని అందులో వేసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ గంట పాటు చల్లారనివ్వాలి. ఈ విధంగా చల్లారిన తర్వాతకి వేరే గిన్నెలోకి షిఫ్ట్ చేసుకోవాలి.
అంతేనండి, చాలా సింపుల్గా చేసుకున్నటువంటి క్యారెట్ హల్వా. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చాలా స్మూత్గా చాలా బాగుంటుంది ఈ స్వీటు. చూసారా ఎంత బాగా వచ్చిందో, చూస్తుంటేనే నోరూరిపోతుంది. చాలా టేస్టీ అయినటువంటి క్యారెట్ హల్వా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.